మంది ఇళ్ళకి వెళ్ళి భిక్షాటన చేసుకుంటూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఈ కళావతి ఊరిలో మొత్తం భిక్షాటన చేసుకోవడానికి అందరిళ్ళకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా పైకి వెళ్ళమ్మా చెయ్యి ఖాళీ లేదన్న వాళ్ళు అలా తిరుగుతూ తిరుగుతూ సాయంత్రం అయ్యేటప్పటికీ ఒక బ్రాహ్మణుల ఇంటికి సత్యనారాయణ చేసుకుంటూ ఉండగా భిక్షాటనకని వెళ్ళిందట. వాళ్ళు ఏమన్నారటండి, అమ్మాయి మేము సాయంత్రం ఏడు ఏడున్నరకు మొదలు పెడతాం, చంద్రోదయం అయిన తర్వాత తర్వాత రాత్రి పదవచ్చు పదకొండు అవ్వచ్చు, నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే ఇంకో ఇల్లు వెతుక్కో అన్నారట. ఇప్పటివరకు ఎక్కి గుమ్మం దిగి గుమ్మమే కానీ ఎవడో కూడా పట్టెడు అన్నం పెట్టలేదు, కాబట్టి ఇక్కడే ఉంటానండి, మీరు ఎప్పుడు పెడితే అప్పుడే తీసుకుంటానని చెప్పడంతో రాత్రి పదకొండు గంటలకి ఆ ప్రసాదం తీసుకుని కొంచెం భోజనం తీసుకుని ఇంటికి వెళ్ళిందండి. ఇలా గుమ్మం దగ్గర తల్లి నిలబడి ఉందట, ఇంకా వాళ్ళ అమ్మాయి రాలేదని ఆందోళనతో ఎదురు చూస్తూ, ఏమ్మా ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళావు, నీకోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను, వ్రతంటా కొంచెం ప్రసాదం నీకు కూడా ఏమన్నారమ్మా తిను అని చెప్పేసి ప్రసాదం ఇచ్చి కొంచెం భోజనం కూడా నీకు ఇచ్చారు తినమ్మా అని చెప్పిందట. కానీ ఆవిడకి పూర్వజ్ఞానం కలిగిందండి. అమ్మాయి ఇది ఏం వ్రతం అన్నావు? సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. ఓహో, ఇది మీ నాన్నగారు నువ్వు పుట్టినప్పుడు చేస్తాననుకున్న వ్రతం అమ్మ, ఇప్పటి వరకు చేయలేదు, అందువల్ల ఇటువంటి కష్టం కలిగిందేమో. కాబట్టి మనం రేపు పొద్దున్న భిక్షాటనకని వెళ్ళి ఎంత డబ్బు అయితే వస్తుందో అంత డబ్బు కూడా ఈ వ్రతం చేయడానికే ఖర్చు పెడదామని మనసులో సంకల్పించుకుని బయటికి వెళ్ళి భిక్షాటన చేసి ఆ రోజు సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకున్న చేసుకున్నారు వీళ్ళిద్దరూ కూడా. స్వామివారు కొంచెం సంతోషపడ్డాడు, ఓహో నా మహిమ తెలుసుకున్నారు అని చెప్పేసి ఎవరైతే ఈ అల్లుడు మామనే బంధించారో ఆ రాజ్యం యొక్క రాజుగారికి తెల్లవారుజాము నాలుగు గంటలకి కల్లో కనిపించండి. ఓ మహారాజా, నువ్వు పలానా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అల్లుడిని మామని ఇద్దరిని చెరసాల్లో బంధించావు చూసావా. మళ్ళీ కొద్దిగా అక్షంతలు తీసుకోండి. నాలుగో అధ్యాయంలోకి వెళ్దాం. ఇక నాలుగో అధ్యాయంలో అల్లుడు మామ ఇద్దరు కూడా తమ సొంత ఊరు తిరిగి వస్తూ ఉన్నారు కదండి. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళకి కొద్దిగా ఆకలి అనిపించింది. పడవ లంగరు వేసి మరి కొంచెం భోజనాల పదార్థాలు.